సో అంత పాపం ఏం చేసింది సార్ కూటమి సర్కారు? సింగిల్ డిజిట్కి పడిపోయేంత వ్యతిరేకత ఎందుకు తెచ్చుకుంది? ఏం చేసుకుంది? ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు, ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టు పెన్షన్లు ఇస్తున్నారు, ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టు అమ్మఒడి ఇస్తున్నారు, ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. ఇంకేంటి?
అంటే సూపర్ సిక్స్ అనేది చాలా సీరియస్గా ప్రజల్లోకి చాలా హైప్ క్రియేట్ చేసినటువంటి కొన్ని పథకాలు సూపర్ సిక్స్ అని. ఇప్పుడు మీరు అమ్మఒడి ఇస్తున్నారని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదకొండున మీరు ఎలక్షన్లోకి వచ్చిన తర్వాత జూన్ పదకొండు అంటే స్కూల్స్ ఇంకో మూడు నాలుగు రోజుల్లో రీఓపెన్ అయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు అమ్మఒడి ఎవరివ్వాలి?
ఆ గవర్నమెంట్ ఇవ్వాలి, జగ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్,
కాకపోతే గత ప్రభుత్వం ఇవ్వాలా లేకపోతే శ్రవణ్ కుమార్ నరసింహరావు గారు ఇవ్వాలా?
కొత్త ప్రభుత్వం ఇవ్వాలి.
నారా లోకేష్ నారా లోకేష్ ఇచ్చారా?
ఇవ్వాల
ఆ పదిహేను వేల రూపాయలు తల్లిదండ్రులకు లాసు ఎవరు భరించాలి?
పదివేల కోట్లు దాదాపు.
ఓకేనా? ఎవ్రీ మహిళకి పదిహేను వందలు ఇస్తాము, ఇంట్లో తీసుకొచ్చి కూర్చోబెట్టా, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అన్నారు. ఎవరిచ్చారు
ఇవాళ ఇస్తారో లేదో కూడా తెలియదు ఇప్పుడు.
తెలుసా? మరి ఉచిత బస్సు ప్రయాణం ఎవరు చేశారు? మహిళలకి గ్యాస్ సిలిండర్లు ఎప్పుడు ఇచ్చారు? ఒక సిలిండర్ ఇచ్చారు.
ఒకటి.
ఆ ఒక సిలిండర్ కూడా వెయ్యి మందిలో రెండు వందల మందికో వంద మందికో ఇచ్చారు. మిగతా ఎనిమిది వందల మందికి ఎలిమినేట్ చేసి పడేశారు. ఆ ఒక సిలిండర్ ఈ రోజు వరకు లింగు లింగు అంటే రాలా. ఎక్కడ అమలైంది అది? నిన్న కాక మొన్న తల్లి ఒడికి ఒక పథకం అమలు చేశారు. మరి what about the rest of the one thirty one hundred and thirty three promises, one hundred and forty two promises which made to the public? రైతులు రెండు వేల ఇరవై నాలుగులో రైతు భరోసా పోయింది. రైతుల భూములు పంటలు ఒక పక్క పంటలు వేసుకోవడానికి పరిస్థితి లేదు, వాళ్ళ అకౌంట్లో డబ్బులు లేవు. రెండు వేల ఇరవై ఐదులో అకౌంట్లో డబ్బులు లేవు, వాళ్ళకి వాళ్ళకి భరోసా రావటం లేదు, వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు అమలుపరచలేదు. ఒక పెన్షన్ ఆన్ గోయింగ్ ప్రాసెస్గా వెళ్తుంది తప్ప మీరు వీళ్ళు ఇస్తారన్న పథకాలు ఇవ్వాలన్నప్పుడు వ్యతిరేకత రాక ఇంకేమొస్తుంది నరసింహరావు గారు చెప్పండి?
ఓకే ఓకే ప్రామిసెస్ full.
ఎక్కడ చూస్తే ఎక్కడ చూస్తే అక్కడ బెల్ట్ షాపులు. గ్రామంలో ఒక ఒక బ్రాందీ షాప్ ఉంటే ఇంతకు ముందు ఆ బ్రాందీ షాప్ పక్కన అటో ఇటో రెండో మూడో ఉంటే ఈ రోజున ఒక బ్రాందీ షాప్కి ఈక్వల్ టు యాభై బెల్ట్ షాపులు పెడుతున్నారు.